మమ్మీ డాడీ అని పలికే ఆంగ్ల భాషలో పదాలు రెండు లక్షల కన్నా తక్కువే. కానీ తెలుగులో ఆరున్నర లక్షలకు పైగా పదాలున్నాయి. ఇంత గొప్ప భాష మన తెలుగు భాష. ఇంత సుసంపన్నమైన భాష మన తెలుగు భాష. ఆంధ్ర పుండ్ర శబర అని ఋగ్వేదంలో రాసింది మన తెలుగు గురించే. తదేవాంధ్ర అని రామాయణంలో రాసింది మన తెలుగు గురించే. ఆంధ్ర మండల అధాపదమని శాసనాలలో చెక్కబడింది మన తెలుగు గురించే. క్రీస్తు పూర్వం పుట్టిన భాష తెలుగు, క్రీస్తు శకంలో ఎదిగిన భాష తెలుగు, క్రీస్తు దేశమని పేరు గడించిన అమెరికాలో అడుగెట్టినది మన తెలుగు భాష. అతి ప్రాచీన భాష తెలుగు, అత్యాధునిక భాష తెలుగు. అన్ని భాషల పదాల పాపల హక్కున చేర్చుకుంది, తల్లిలా లాలించింది మన తెలుగు. గట్టిగా చప్పట్లు కొడదాం మన తెలుగు భాష కోసం. శ్రీకృష్ణదేవరాయలు ఏమన్నారంటే, దేశ భాషలందు తెలుగు లెస్స, లెస్స కాదు లెస్సగా మారిపోయింది. ఒకప్పుడు డైనోసార్లు అనే జంతువులు ఉండి అంతరించిపోయాయని చెప్పే పరిస్థితిలా తెలుగు భాష ఒకటి ఉంది అని చెప్పే దుస్థితి వస్తుందేమో అని భయం వేస్తుంది. తెలుగు తెలుగు భాష అంతరించిపోతుందేమో అని భయం వేస్తుంది. కానీ ఇలా మీ అందరినీ చూస్తుంటే ముచ్చటేస్తుంది. తెలుగుదనం ఉట్టిపడేలా మీ వస్త్రధారణ ఆనందాన్ని కలిగిస్తుంది. చావు బతుకుల మధ్య ఉండే తెలుగుకు ప్రాణం పోసినట్లుంది. తెలుగు భాషలో మీరు చెప్పే మాటలు, చేసే నృత్యాలు చూస్తుంటే ఊపిరి పీల్చుకున్నంత పనయ్యింది. భవిష్యత్తుకు భరోసా వస్తుంది. అమ్మ అనే పిలుపులోని తీయదనం తెలుగు, నాన్న అనే పదుపు ఆక్రందన తెలుగు, ఆడపిల్లల మువ్వల శబ్దం తెలుగు, స్త్రీ యొక్క పైట చెంగు అలంకరణ తెలుగు, మగవాడి పంచకట్టు విలువ తెలుగు, పచ్చని పసరి పైరుల స్వచ్ఛమైన గాలి తెలుగు. ఇదంతా రేపటి తరానికి అవ్వాలి వెలుగు. పరభాష జ్ఞానాన్ని సంపాదించు, కానీ నీ భాషలో నువ్వు సంభాషించు. తెలుగును బ్రతికించు, దయచేసి తెలుగును బ్రతికించు.